హాయ్ హలో నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, ఈ వీడియోలో అయితే పంబ నుంచి మేము దర్శనం ఎట్లా చేసుకున్నాం అనే వీడియో అయితే చూపిస్తాను మీ అందరికీ. ఈ వీడియో కూడా షేర్ చేద్దాం, మీతో షేర్ చేసుకుందాం అనుకుని వీడియో అయితే పెడుతున్నాను. మొత్తానికైతే మేమైతే అందరం అయితే స్నానం చేసి మొత్తం హారతి తీసుకున్నాము. హారతి తీసి గణేష్ గురుస్వామి అయితే ఇరుముడు అయితే ఇప్పుతున్నాడు చూడండి. ఇరుముడు ఇప్పి ఏం చేస్తారంటే మనం సంక సంచిలో వచ్చేసి మనం ఇప్పుడు కొట్టుకునే అంటే బయట కొట్టే కాయలన్నీ సపరేట్ చేస్తారు ఇరుముడి నుంచి. మొత్తానికైతే మా నాకు కూడా ఏం తెలియదు కానీ గురుస్వామి అయితే చెప్పినాడు మనకు ఏం చేస్తారు అనేది. మీరైతే ఒకసారి చూడొచ్చు, దాంట్లోనే చూడండి ఒకసారి. ఆ ఇరుముడు అనేది ఇప్పి నెయ్యికాయ కాకుండా మాలికారత్వమ్మకు ఇచ్చే కిట్టు కాకుండా ఈ మనం ఇంటికాడ నుంచి తెచ్చుకున్న కొట్టే కాయలు ఉంటాయి, శరణగుత్తిలో కాయ కానీ కానియమ్మల గణపతి కాయ కానీ కొబ్బరికాయలు కొడతారు కదండి. ఆ కొబ్బరికాయలు అయితే సపరేట్ అయితే పక్కకు అయితే చేసి మళ్ళీ ఇరుముడు కట్టి స్వాములకి అయితే ఎత్తినారు. మేమైతే మళ్ళీ స్టార్ట్ అయినాము పంబ నుంచి అయితే. క్రౌడ్ అయితే మస్తు ఉన్నది, మీరు చూడొచ్చు, చూపిస్తా చూడండి ఒకసారి. ఈసారి ఏమైందంటే మాకు పంబ నుంచే లైన్ స్టార్ట్ అయింది. ఫస్ట్ టైం మనకి ఇట్లా ఇట్లా కావడం అనేది ఫస్ట్ టైం. ఎందుకంటే మేము ఎప్పుడు వచ్చినా కానీ పంబలో రెడీ చేస్తున్నాం అంటే దాదాపుగా సీదా వెళ్ళిపోయేది మొత్తం. కానీ ఈసారి ఎందుకో పంబ నుంచే లైన్ పెట్టారు బాగా. దాని దగ్గర మేము పంబల్లోనే రెండు గంటలు బాగా టైం అయితే వేస్ట్ అయింది మనకైతే. పంబలోనే రెండు మూడు గంటలు అయితే గెలిపాము. మొత్తానికైతే లైన్ అయితే వెళ్ళారు, స్టార్ట్ అయితే చేసినాం మేమైతే, చూడొచ్చు మీరు. శరణగుత్తి అయితే చేరినాము దాదాపు మేమైతే. ఈ శరణగుత్తిలో మన కన్న కన్నస్వామి వాళ్ళైతే బాణాలు అయితే కుచ్చుతారు, అది కూడా చూడొచ్చు, చూపిస్తారు చూడండి మీరు. ఈసారి చాలామంది ఎందుకంటూ మధ్య మధ్యలో బ్రేకులు అయితే చాలా వేశారు, ఎందుకో తెలియదు, అర్థమవుతలేదు మనకైతే. కానీ మనకు మధ్యలోనే అరువరాసనం అయిపోయింది. మీరు చూడొచ్చు శరణగుత్తి కాడ ఈ కన్నస్వాములు అయితే బాణాలు అయితే కుచ్చుతారు అక్కడ. మొత్తానికైతే సన్నిధానానికి అయితే చేరుకున్నాము. ఈసారి చాలా ఏంటంటే బ్రేకులు అయితే బాగా వేశారు మనకైతే. మధ్యలోనే అయితే అరివరాసనం అయిపోయింది. మనం ఈ సన్నిధానం చేరుకునేసరికి మనకైతే పన్నెండు పన్నెండున్నర దాకా అయిపోయింది. సో మన సాములందరూ ఇక సైడ్కి వెళ్ళిపోతారు, మనం ఈ సైడ్కి వచ్చేస్తాం. ఈ అయినా కానీ ఏంటంటే మళ్ళీ బంగారు మెట్లు అయితే ఎక్కనిస్తారు సాముల్ని, రిటర్న్ మళ్ళీ వచ్చేసి మళ్ళీ దర్శనం చేసుకోవాలి. మీరు చూడొచ్చు సాములు పైకి ఎక్కుతున్నారు, మనకు దగ్గర నుంచి తీయడానికి అయితే కుదరలేదు. ఇది వచ్చేసి నెయ్యి టెంకాయలు అండి. టెంకాయలు మన నెయ్యికాయలు స్వామివారికి అభిషేకం చేసిన కొబ్బరికాయలు అయితే దీంట్లో వేస్తారు నెయ్యి గుండంలో. ఇది అది దీంట్లో వేసి కలుస్తారు. మేమైతే మళ్ళీ మూడున్నరకైతే లైన్ అయితే కట్టాము స్వామివారి దర్శనానికి. మా లైన్ చూడండి ఎట్లా ఉందో సార్ మీరు. ఫస్ట్ టైం అసలు నేను సివిల్లో ఇంత లైన్ ఉండడం అనేది. మేము ఎప్పుడు చూసినా సివిల్లో వచ్చినప్పుడు రెండు సార్లు మూడు సార్లు దర్శనం చేసుకునేది, కానీ మొట్టమొదటిసారి అయితే మనకైతే ఇంత లైన్ ఉండడం అయితే ఫస్ట్ టైం నేనైతే చూడడము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. అలాగే మరిన్ని వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. నేనైతే ఈసారి అయితే ఇలా చూడడం అయితే ఫస్ట్ టైం అండి. So thank you so much. Video నచ్చితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.